Hi friends, May last week recipes వచ్చేసానండి. అవేంటో చూసేద్దాం, వచ్చేసేయండి ఈ వీడియోలో. ఇదేమో మేతి చమన్ కర్రీ చేశాను. అదే పన్నీర్ పన్నీర్తో చేస్తాం కదా, అది చేశాను అనమాట. ఇంకా చపాతీ దానిలోకి కాంబినేషన్గా బాగుంటుంది కదా రెండు కలిపి తింటే. ఇంకోండి మిగిలిన ఆఫ్టర్నూన్ మిగిలిన వైట్ రైస్, ఇంకా ఆఫ్టర్నూన్ పప్పు పప్పు చేశాను. ఇంకా దానిలోకి చిప్సులు అనమాట. చిప్సులు, పకోడీ కూడా ఉంది. ఇదిగోండి పెరుగు. నెక్స్ట్ చికెన్ కర్రీ కూడా ఉంది కొద్దిగా. దాంతో పాటు ఇది నిన్న మిగిలిన చపాతీ అనమాట. అది కూడా ఇప్పుడు ఖాళీ అయిపోతుంది. ఇదిగోండి మా పిల్లలతో పాటు నేను కూడా కలిపి తింటున్నాను కొద్దిగా చికెన్ కర్రీ, మేతి చమన్ కర్రీ. ఈరోజు మేతి చమన్ కర్రీ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఇది ఎలా చేయాలో కూడా నా ఛానల్లో ఉంది, ట్రై చేయండి చూసి. ముందుగా మనకి ఫస్ట్ నోటికి వెళ్ళేది చికెనే కదా, అందుకే ఫస్ట్ ముద్ద చికెన్తో తింటున్నాను. నెక్స్ట్ ముద్ద అయితే మేతి చమన్ కర్రీ అనమాట. అటు వెజ్ ఇటు నాన్ వెజ్ రెండు సూపర్గా ఉన్నాయి, రెండు కలిపి తింటున్నాను. మీరు కూడా ఈ వీడియోలో మీకు చూసిన తర్వాత ఎలా అనిపిస్తున్నాయో కామెంట్స్లో పెట్టండి, నెగిటివ్గా పెట్టకండి. నా recipes ఎప్పుడు చేసుకున్నా చాలా బాగుంటాయి. ఇదిగోండి నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ చేశాను. దానిలోకి మా ఫ్రెండు మునగాకు కారం పొడి ఇచ్చింది. ఆ మునగాకు కారం పొడితో ఫస్ట్ ముద్ద తింటున్నాను. చట్నీ సాంబార్, మా వారు సాంబార్ తీసుకొచ్చారు, చట్నీ కూడా చేశాను. అయితే నేను ఫస్ట్ ముద్ద కరివేపా అదే మునగాకు పొడితో తిన్నాను అనమాట. చాలా బాగుంది. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వైట్ రైస్, ఇంకా ఇదేమో బెండకాయ కర్రీ అనమాట, బెండకాయ పులుసు కర్రీ. ఈ కర్రీ కూడా ఛానల్లో ఉంది, ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా అది ఇదేమో స్వీట్ అనమాట, డబల్ కా మీఠా చేశాను, అది కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా మనకి సైడ్ ఏదో ఒక పచ్చడి ఉండాలి కదా, పండుమిర్చి టొమాటో మా ఫ్రెండ్ ఇచ్చింది, అది కూడా రెండు కలిపి తాలింపు వేశాను, అది కూడా చాలా బాగుంది. ట్రై చేసా, అదే తాలింపు వేసి తిన్నాను, చాలా బాగుంది. నైట్ డిన్నర్లోకి ఆ బెండకాయ కర్రీనే రైస్ లాగా చేశాను అనమాట. మా పిల్లలు తినడానికి ఇష్టపడట్లేదని చెప్పి బెండకాయ కర్రీతోనే రైస్ ఐటెం చేశాను. ఇదైతే లొట్టలేసుకుంటూ తిన్నారు. ఇదిగోండి పెరుగు, దానిలో కాంబినేషన్గా గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి కూడా చేశాను అనమాట.
బాగుంటుంది కదా రైస్లోకి. ఇంకా వాటరు, ప్లేట్స్, ఉల్లిపాయలు కూడా పెట్టుకున్నాం పక్కన, నీళ్ళు, ఇంకా ప్లేటింగ్ వీడియో అన్నమాట. ఈ ఈ రైస్ ఐటము వీడియో తీయలేదు, ఇది నార్మల్గా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకి మన పిల్లలు కర్రీస్ తిననప్పుడు నేను ఆ కర్రీస్తోనే ఇలా రైస్ చేసి పెడుతూ ఉంటాను అన్నమాట, తినగలిగేలాగా. ఇదైతే నోరెత్తకుండా తినేంత ఇష్టంగా తింటారు, అందుకే ఇలా చేసి వాళ్ళతో తినిపిస్తూ ఉంటాను. ఓకేనా? మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చితే మీరు ట్రై చేయండి. ఫుల్ వీడియో అయితే లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అట్టు అట్లు మ్యాక్సిమం వారంలో రెండు సార్లు అయినా వేసుకుంటాము. అట్టు నేనైతే ఆమ్లెట్ ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చూసే ఉంటారు. మా అమ్మాయి నేను ఆమ్లెట్, మా వారు మా అబ్బాయి ఏమో ఎగ్ దోశ తింటారనమాట. దానిలోకి రెండు చట్నీలు చేశాను, టొమాటో చట్నీ, పల్లీ చట్నీ రెండు చేశాను, చాలా బాగుంటాయి. అట్టులో టొమాటో చట్నీ అద్దిరిపోతుంది ఎప్పుడైనా సరే. పల్లీ చట్నీతో పాటు రెండు మిక్స్ చేసుకొని తింటే సూపర్గా ఉంటాయి. మీరు తింటూనే ఉంటారు, తినని వాళ్ళు ఒకసారి నా ఛానల్లో చూసి ట్రై చేసి చేసుకొని తినండి, చాలా బాగుంది. ఈ టొమాటో చట్నీ అయితే పండుమిర్చి చట్నీ ఉంటుంది కదా, దానిలో ఒక మూడు టొమాటోస్ వేసి మిక్సీ పట్టి తాలింపు వేసిన పచ్చడి అనమాట. అది చాలా బాగుంది. అలా కూడా మీరు ట్రై చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వైట్ రైస్, ఇంకా కర్రీ వచ్చేసి ఇప్పుడు చూపిస్తాను చూసేయండి, ములక్కాయ వంకాయ అన్నమాట. ఇది కూడా టేస్టీగా ఉండే కర్రీయే కదా, చాలామందికి ఇష్టము. దానిలోకి పెరుగు, సాల్ట్, నీళ్ళు, పచ్చడి, ప్లేట్స్ అన్నీ రెడీగా పెట్టుకొని అందరం కలిసి తింటాము. మీరు అంతే తింటారో లేదో కామెంట్స్లో పెట్టండి. ఒకవేళ తినకపోతే తినడానికి ట్రై చేయండి. నైట్ డిన్నర్లోకి మళ్ళీ చపాతీ చేసుకున్నాను. చపాతీలోకి ఎగ్ ఫ్రై అన్నమాట. ఈరోజు నేను ఈ పిండి అలా కలర్ చేంజ్ ఎందుకు అలా ఉందంటే, మా వారు సజ్జలు, జొన్నలు, గోధుమలు వేసి మళ్ళీ పిండి పట్టించారు. కాకపోతే సజ్జలు కాస్త ఎక్కువైనట్టున్నాయి, అందుకే వాటి కలర్ అలా వస్తుంది. ఇది ఆఫ్టర్నూన్ చేసిన కర్రీ అయిపోయింది. ఆఫ్టర్నూన్ వండిన రైస్ అన్నమాట, కొద్దిగానే ఉన్నాయి. ఇంకా రైస్ ఎందుకని చెప్పి నైట్కి చపాతీ చేసుకొని దానిలోకి ఎగ్ ఫ్రై చేశాను అనమాట. ఎందుకంటే నైట్ రోజు రైస్ ఎందుకు అనిపిస్తుంది, టిఫిన్స్తో ముగిద్దాం అనుకుంటున్నాను. ఒక్కొక్క రోజు కుదురుతుంది, ఒక్కొక్క రోజు కుదరట్లేదు. ఇంకా చపాతీ కానీ ఇంకా వేరే టిఫిన్స్ కూడా చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ కర్రీ వల్ల సెట్ అవ్వట్లేదు. ఈసారి ట్రై చెయ్యాలి అలా కుదిరేలాగా. ఇంకా ఎగ్ ఫ్రైతో చపాతీ చాలామంది ఇష్టంగా తింటారు కదా, వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని అనమాట. ఎమ్మీగా ఉంటుంది, చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఈ పెరుగు రొట్టె ఎంతమందికి తెలుసో కామెంట్స్లో పెట్టండి. మా డాడీ తినేవారు, మా డాడీతో పాటు నేను తినేదాన్ని. రొట్టెలో అదే చపాతీలో పెరుగు వేసుకొని తింటాను, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. ఒక్కసారి ట్రై చేయండి, తెలియకపోతే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇదైతే ఈ రెసిపీ నేను జొన్న రవ్వ, గోధుమ రవ్వ, పెసరపప్పు వేసి ఉప్మా చేశాను. హెల్దీ ఉప్మా అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలోకి మా ఫ్రెండ్ ఇచ్చిన పచ్చడి వేసి కాంబినేషన్గా నెయ్యి వేసుకొని తిని ట్రై చేశాను. మా వారికి బాక్స్లో పెట్టిన వీడియో అనమాట ఇది, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కూడా ఫుల్ వీడియో ఉంటుంది. హెల్దీగా తినాలనుకునే వాళ్ళు నైట్ డిన్నర్లో అయినా తినచ్చు, ట్రై చేయండి, ఓకేనా. చెప్పాను కదా వారంలో టూ త్రీ టైమ్స్ అట్లు అదే దోశకు వేస్తూ ఉంటాను. నేనైతే ఆ ఉప్మాని దోశలో వారికి ఉప్మా పెట్టేసి నేనైతే దోశలో అయితే అదే ఉప్మాని వేసుకున్నాను. ఇది ఒక కట్టు తింటే సరిపోతుంది, పొట్ట ఫుల్ అయిపోతుంది. ఒక్క చిన్న కూర గిన్నెంత ఉప్ప ఉప్మా వేసుకొని అట్లో పెట్టుకొని మన పెసరట్టు ఉప్మా లాగే ఎంజాయ్ చేస్తూ తిన్నాను అనమాట. దీనిలోకి ఆ పచ్చడి చూపించాను కదా, పండుమిర్చి టొమాటో పచ్చడి అనమాట. ఇంకా అది నంచుకొని తింటే చాలా బాగుంది. దాంతోపాటు మీ దగ్గర కారం పొడి ఉన్న పల్లి చట్నీ అయినా ఏదైనా తినచ్చు. నేనైతే దీంతో తిన్నాను, మీకు ఎలా వీలుంటే అలా తినండి, ట్రై చేయండి. మనకి నచ్చిన ఫుడ్ని ఇంకా నచ్చేలా చేసుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. చేసుకుంటూ తింటూ మీ వాళ్ళకి తినిపిస్తూ ఉండండి ఆరోగ్యంగా, ఓకేనా. ఇంకా ఇదేమో ఈ పచ్చడి కూడా నా ఛానల్లో ఉంది. దొండకాయ, దోసకాయ, టొమాటో, పచ్చిమిర్చి వేసి చింతపండు అసలు వాడకుండా ఈ పచ్చడి చేశాను. ఈ ఈ రెసిపీ కూడా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూసి ట్రై చేయండి friends. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ కామెంట్స్లో పెట్టండి, లైక్ చేయండి, ఓకేనా. యూస్ఫుల్గా ఉంటే మాత్రం మీ friends అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. నా పచ్చడి ఎప్పుడు చేసినా నేను చేసే recipes బాగుంటాయి, బాగుంటేనే అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్లోకి చూసేయండి. వైట్ రైస్ వెల్లుల్లి పెట్టుకున్నాను, కుదిరినప్పుడు పెట్టుకుంటున్నాను, రోజు కుదరట్లేదు. ఇదేమో సాంబారు. ఇంకా సాంబార్ మీకు కలిపి చూపిద్దామంటే గరిట అందుబాటులో లేదు. ఇదే చెప్పాను కదా పచ్చడి చేశానని చెప్పి, ఈ పచ్చడి. ఇంకా ఇదిగోండి, ఇది కొద్దిగా మటన్ మిగిలిందనమాట. మటన్ ముక్కలు, కాకరకాయ ఫ్రై, కాయలు ప్లస్ చిన్న చిన్న పీసెస్ చేసి చేసుకున్నాను. ఈసారి ఎప్పుడు ఒకేలా తింటే ఏం బాగుంటుందని చెప్పి ఈరోజు కాస్త మార్చి చేశాను. దానిలో పెరుగు ప్ల పెరుగు ఎప్పుడూ ఉంటుంది కదా, మీకు తెలిసిన విషయమే కదా. ఫస్ట్ ముద్ద పచ్చడి, నెక్స్ట్ ముద్ద సాంబారు, ఆ నెక్స్ట్ కాకరకాయ, రెండు మిక్స్ చేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మీ అందరికీ తెలుసు కదా, నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా నా పచ్చడి చాలా యమ్మీగా ఉంటుంది, అద్భుతంగా. ఓకేనా friends, next time next ఇదిగోండి వైట్ రైసు. వైట్ రైస్లోకి చూసేయండి దొండకాయ దొండకాయ ఫ్రై ప్లస్ ఎగ్స్. దొండకాయ ఫ్రై చేసి ఎగ్స్ ఉడికించి దానిలో వేసుకున్నాను అంతే, విడిగా ఏం రెసిపీ లాగా చేయలేదు. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, మీరు తినాలనిపించినప్పుడు ఇలా చేసేసుకోండి, బాగుంటుంది. ఇక పచ్చడి ఒక టూ డేస్ దాకా ఉంటుంది కదా మన దగ్గర, తినేవాళ్ళు ఎక్కువ ఉంటే త్వరగా అయిపోతుంది, తక్కువ మంది ఉంటే ఇలానే ఉండిపోతుంది. ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటూ ఉంటాను. ఇదిగోండి నైట్కి అయితే పలావ్ చేసుకున్నాను. పలావు పలావు చికెన్ కర్రీ, గోంగూర, ఇంకా పెరుగు చట్నీ కామన్గానే ఉంటాయి కదా, ఇవి నైట్కి చేసుకున్నాను అనమాట. ఆఫ్టర్నూను ఆ దొండకాయ ఫ్రైతో ముగించేసాను, త్వరగా అయిపోవాలని చెప్పి. ఇంకా వేరే రెసిపీ ఏం చేయకుండా నైట్కి మాత్రం చికెను, పలావు, పెరుగు చట్నీ వీటితో ఎంజాయ్ చేసాము నేను నా పిల్లలు. గులాబ్ జామ్ కూడా చేశాను, మా ఫ్రెండ్ వచ్చింది ఇంటికి, అందుకే తన కోసం ఇవన్నీ చేసి పెట్టాను అనమాట. ఇదిగోండి గులాబ్ జామ్. గులాబ్ జామ్ ఎప్పుడు చేసినా కూడా సూపర్గానే ఉంటుంది. నా ఛానల్లో ఉంది, ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే చేయండి. ఇది పెరుగు చట్నీకి కలపాలి, ఇంకా కలపలేదు పెరుగు. ఇదిగోండి పెరుగు తోడు వేసేసాను. అప్పటికప్పుడు తోడు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఈ ఎండాకాలంలో మాత్రం ఆఫ్టర్నూనే తోడు వేసుకోవాలి, ఎందుకంటే పుల్లగా అయిపోతుంది లేకపోతే. నెక్స్ట్ డే మార్నింగ్ అట్టు, అట్టులోకి నేను చేసిన పచ్చడి చాలా బాగుంది. రోజు ఈ పచ్చడి రోటి పచ్చడి అట్టులో తినండి, మీరు చాలా బాగుందంటారు, కామెంట్స్లో నాకు పెడతారు. టేస్ట్ యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఇలాంటి రోటి పచ్చళ్ళతో అట్లు, ఇడ్లీలు ఏదైనా సర్వ్ చేయొచ్చు, యమ్మీగా ఉంటుంది. ఇదిగోండి దగ్గర నుంచి ప్లేటింగ్ వీడియో. ఇంకా ఈవినింగ్ అయితే ఈరోజు ఈవినింగ్ మా మరదలు, పిల్లలు, మా తమ్ముడు వచ్చారు. ఇంకా తమ్ముడు అయితే స్నాక్స్ వాడే కొనుక్కొచ్చాడనమాట మా కోసం. ఇంకా సమోసాలు తెచ్చాడు. సమోసాలతో పాటు పునుగులు కూడా తెచ్చాడు.
ఇక్కడ అది పండుమిర్చి పచ్చడి అనమాట. సమోసాలు, పునుగులు, ఎగ్ బజ్జీ కూడా తెచ్చాడు మా అబ్బాయి. చూడండి, దాంతో పాటు చాక్లెట్లు కూడా కొనుక్కొచ్చుకున్నాడు. వాళ్ళ చెల్లి కూడా చూపిస్తుంది. ఇంకా నైట్ ఇంకా అవి తినేసి ఫ్రైడ్ రైస్ తినాలనిపించింది, ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను. ఫ్రైడ్ రైస్లోకి ఉల్లిపాయలు అనమాట. ఆఫ్టర్నూను ఈరోజు ఆఫ్టర్నూను ఇది పక్క రోజుదనమాట ఈ recipes. ఆఫ్టర్నూన్ది తీయలేదు వీడియో. ఇంకా ఫ్రైడ్ రైస్, ఆఫ్టర్నూన్ మిగిలిన చిప్సులు, పప్పు, ఇంకా మిగిలినవన్నీ. పప్పు ఒక పూట తినాల, ఒక్కొక్క రోజు రెండు పూటలు తినాలనిపిస్తుంది, ఒక్కొక్క రోజు తినాలి తినలేము అనుకున్నప్పుడు నేను ఇలా మెను మార్చేసి డిఫరెంట్గా తింటూ పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ తినిపిస్తూ ఉంటాను. నాకు తినాలనిపించలేదు అనుకున్నప్పుడు వాళ్ళకు కూడా మెను మార్చేస్తాను అనమాట, ఇష్టంగా తింటారు. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ కోసం వైట్ రైస్ అనమాట. వైట్ రైస్ దానిలోకి ఇదిగోండి ములక్కాయ బీరకాయ రెండు కలిపి కర్రీ చేశాను. ఈ రెసిపీ ఏం వీడియో తీయలేదు, కాంబినేషన్లో మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా ఏం తింటాం చెప్పండి, కొత్త కొత్తగా డిఫరెంట్గా చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి. దానిలోకి స్నాక్స్ కూడా ఉన్నాయి, పెరుగు, నీళ్ళు, ప్లేట్స్. ఇది నైట్ డిన్నర్లోకి పాలకూర చుక్కకూర రుబ్బి తాలింపు వేసాను అనమాట. ఇది అయితే చాలా బాగుంటుంది. ఈ రోజు బాగా తింటారు, కానీ ఈరోజు మాత్రం మా వారు కూడా పేజీ పెడుతున్నారు ఈ రెసిపీ చేశానని చెప్పి. దాని కాంబినేషన్గా చిప్సులు కాకుండా పకోడీ చేశాను, మెత్తటి పకోడీ. దా పకోడీ ఎప్పుడూ ఒకేలా తిన కాంబినేషన్స్ కూడా మారుస్తూనే ఉంటాను. అయినా అప్పుడప్పుడు అన్నీ చేసే నా దగ్గరేమో పేజీలు పెడుతూ ఉంటారు. కొంతమంది అసలు ఒక్క రెసిపీ చేసిన లొట్టలు వేసుకుంటూ మొత్తం తినేస్తారు, పేర్లు పెట్టరు, పేజీలు పెట్టరు. అంతే కదా, అన్నీ ఉన్న వాళ్ళ దగ్గర చేసి పెడుతూ ఉంటే ఇంకా పేర్లు పెడుతూ ఏదో ఒకటి అంటూ ఉంటారు. నాకు అదే అనిపించింది, ఎంత బాగా అన్నీ చేసి పెట్టినా కూడా ఇంతే ఉంటారు కదా అని. ఇంకా నా రెసిపీ మాత్రం ఆకుకూర చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు చేసినా పాలకూర, చుక్కకూర, పచ్చిమిర్చి, టొమాటో వేసి ఉడికించి రుబ్బి తాలింపు వేసుకుంటాను. ఈ రెసిపీ కూడా ఉంది. పక్క రోజు ఆఫ్టర్నూన్కి లంచ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీయడం మర్చిపోయాను వీడియోలో. ఇదేమో మీ మటను, మిగిలిన gravy, chicken fry, chicken curry ఇవన్నీ మా వారు బయట వాళ్ళ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి వండించుకొని తీసుకెళ్లారనమాట. వైట్ రైస్, ఇదిగోండి గ్రేవీ, చికెన్ కర్రీ, ఈ మూడు వండించుకొని తీసుకొని బయట ఎంజాయ్ చేసి వచ్చారు. మమ్మల్ని తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళరు కానీ పెరుగు ఇంకా ఇవన్నీ ఆఫ్టర్నూన్ కొద్ది కొద్దిగా ఉంచారు మా కోసము. ఇది నైట్ డిన్నర్లోకి చపాతీ చపాతీ చేశాను. చపాతీలోకి చికెన్ కర్రీ వేసుకొని తిన్నాము నేను నా పిల్లలు. చాలా బాగుంటుంది కదా, మీకు కూడా ఈ కాంబినేషన్ ఇష్టమే కదా, నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా. అయితే మీరు కూడా చేసుకొని తిని ఎంజాయ్ చేయండి friends. ఇది ఆఫ్టర్నూన్, సారీ నైట్ అని చెప్తున్నాను, ఆఫ్టర్నూన్ చేశాను. నెక్స్ట్ డేకి కొద్దిగా మిగిలిందని చెప్పి ఆఫ్టర్నూన్ చేసుకున్నాను అనమాట. నైట్ ఏం చేశానో గుర్తులేదు, వీడియో తీయలేదు, సారీ. ఇంకా మరిన్ని వీడియోస్ మీకోసం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను friends. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఆకుకూర పప్పు, నైట్ ఆకుకూర పప్పు, వైట్ రైసు, మళ్ళీ పకోడీ చేశాను. మా friends వస్తున్నారని చెప్పి మళ్ళీ కొద్దిగా మెత్తటి పకోడీ ప్లస్ అప్పడాలు, చిప్స్లు అన్నీ ఫ్రై చేసి పెట్టాను. వాళ్ళేమో లేటుగా వచ్చారు, కానీ కొద్దిగానే తిన్నారు. కొంచెమే చేశాను, మొన్న ఎక్కువ చేశాను కాబట్టి మిగిలిపోతుందని చెప్పి కొద్దిగానే చేసి పెట్టాను. ఊరమిరపకాయలు అన్నీ ఫ్రై చేసి పెట్టాను, కానీ వాళ్ళు రావడం లేట్ అయింది, కొద్ది కొద్దిగానే తిన్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ కోసము ఇదిగోండి ఇడ్లీ చేసుకున్నాను. ఇడ్లీ కారం పొడి చట్నీ కూడా చేశాను. నెయ్యి వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేనైతే వేసుకోలేదు, మా వారికి వేసి పెట్టాను. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి, నన్ను నన్ను సపోర్ట్ చేయాలి అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్త recipes, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మీకు చూపిస్తూ వీడియోలో చే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి.
బాయ్.